డెడ్ బాడీస్ రాళ్లకు తగిలి దెబ్బలు బయటకు అలా కనిపిస్తున్నాయి అంతే.
అంతేనా సార్? ఇదే నిజమని రాసేసుకోమంటారా?
ఎవరది?
నిజాన్ని ఇంకా ఎందుకు సార్ మీరు అలా కవర్ చేసుకుంటున్నారు? ఇక్కడ ఇలాంటి మర్డర్లు చాలా జరుగుతున్నాయని, వాటికి కారణం దుర్గాని అందరూ అనుకుంటున్నారు. అయినా మీ డిపార్ట్మెంట్ వాడి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. దానికి కారణం?
హలో, అలాంటిది ఏమైనా ఉంటే మేము యాక్షన్ తీసుకునే వాళ్ళం కదా. కానీ ఇప్పటి వరకు ఎవరి మీద ఎలాంటి కంప్లైంట్ రాలేదు.
ఈ ఏరియాలో ఏ ఆడపిల్ల కనిపించినా ఆ దుర్గా వదలడని, దారుణంగా రేపు చేసి చంపేస్తాడని అందరూ చెప్పుకుంటున్నారు. అయినా అలాంటి నర్రప్రాక్షసుడి మీద మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడం ఏమనుకోవాలి? నిజంగానే మీకు తెలియవంటే నమ్మమంటారా? లేదంటే వాడినేమీ చేయలేని మీ చేతకంతనం అనుకోమంటారా?
చూడు, నాకు తెలిసింది నేను చెప్పాను, నీకు తెలిసింది నువ్వు రాసుకో.
రాస్తాను సార్, రాస్తా రాస్తాను. నిజాలు రాయడానికి భయం ఎందుకు సార్? తుప్పు పట్టిన మీ గన్న చేయలేని పని పదును మీద ఉన్న మా పెన్ను చేయగలదని నిరూపిస్తా నిరూపిస్తాను.
ఏమా, ఈ ఏరియా కొత్తగా వచ్చిన రిపోర్టర్వా?
అవును సార్. ఏ?
ఏమి లేదులే.